స్వర అలాగే రోహిణి వాళ్ళ అమ్మ విష్ణు దగ్గరకు వచ్చి విష్ణుని ఇలా నిలదీసి అడుగుతూ ఉంటారు. అది చూసి విష్ణు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక వాళ్ళిద్దరూ రావటంతో విష్ణు అయితే ఎందుకు ఇలా వచ్చారని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో రోషిని వాళ్ళ అమ్మ ఇలా అంటూ ఉంటుంది, మేము అర్జెంటుగా కైలాష్ని కలవాలి, వాడు ఎక్కడ ఉన్నాడో చెప్పు మాకు అని చెప్పి విష్ణుని అడుగుతూ ఉంటుంది. అది విని విష్ణు అయితే ఆ కైలాష్ ఇప్పుడు లేడు కదా, కైలాష్ వరంగల్ వెళ్ళిపోయాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న స్వర రోషిని వాళ్ళ అమ్మ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. సరే వరంగల్లో ఎక్కడ ఉంటాడో చెప్పు, మేము అర్జెంటుగా వెళ్ళి కలవాలని చెప్పి రోషిని వాళ్ళ అమ్మ అంటుంది. అది విని అక్కడ ఉన్న విష్ణు అయితే సరే చెప్తాను అని చెప్పి ఆ కైలాష్ అడ్రస్ అయితే చెప్తాడు. అది విని అక్కడ ఉన్న రోషిని వాళ్ళ అమ్మ స్వర అయితే ఆ అడ్రస్ తీసుకుని అక్కడి నుండి స్వర వాళ్ళైతే బయలుదేరి వెళ్తారు. ఇక రోషిని వాళ్ళ అమ్మ స్వర వాళ్ళిద్దరూ కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఎలాగైనా సరే కైలాష్ని పట్టుకోవాలి, కైలాష్ని పట్టుకొని రోషిని గురించి తెలుసుకోవాలని చెప్పి వాళ్ళిద్దరూ అయితే ఎంతో ఆతృతతో అలా కారులో వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా స్వరాన్ని చూసి రోషిని వాళ్ళ అమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇలాంటి తల్లికి బిడ్డను వేరు చేసింది నా కూతురు, నా కూతురు పాపం మూట కట్టుకుందని చెప్పి అనుకుంటుంది. Please subscribe.